హలో అందరికీ, welcome back to our channel Veena tho muchatlu. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, అత్తయ్య మామయ్య గారు ఊరు వెళ్తున్నారు. ఇంట్లో మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోయారు, మా చిన్న వర్క్కి వెళ్ళిపోయారు అనమాట. నేను మా ఇష్క మాత్రమే ఉంటున్నాము. ఈ డే అంతా ఎలాగా మేనేజ్ చేస్తాను, మా ఇష్కాని ఇంట్లో ఎలా ఉంటామో వ్లాగ్ అయితే షూట్ చేద్దాం అనుకుంటున్నాను. మిస్ కాకుండా స్కిప్ చేయకుండా చూసేయండి. మా ఇష్కకి అయితే ఫీవర్గా ఉందన్నమాట, హెల్త్ బాగాలేదు. నైట్ వెళ్ళి తావీది కట్టించాము, అందుకే ఇంకా లేవలేదన్నమాట. అందుకే ఇంకా నేను లేపలేదు. పాపం చాలా ఫీవర్గా ఉంది, అప్పటికే నీరసంగా అయిపోయింది. నైట్కే నైట్ అంతా పడుకోలేదు. సో స్నానం అయితే చేస్తాను. ఇంకా స్నానం చేసేసి పూజ అయితే చేసుకున్నాను అనమాట. డైలీ పూజ అయితే డైలీ అగరబత్తి వెలిగించుకొని బెల్లం మొక్క పెట్టి అయితే దండం పెట్టుకున్నాను. సో అంటే తులసమ్మ దగ్గర కూడా అగరబత్తి వెలిగించుకుని దండం అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు టిఫిన్ చేసేస్తే ఇంకా మా ఇష్కాకి ఇడ్లీ పెట్టి జల్లేసి స్నానం చేసేసరికి ఒక 1.5 అవర్ అలా పడుతుంది. ఈ లోపల నేను టిఫిన్ చేసేస్తాను. టిఫిన్ ఏం చేసుకున్నామో చూపిస్తాను, చూసేయండి. ఇదిగోండి టిఫిన్లోకి ఏం చేశారంటే, ఇదిగోండి కొంచెం పులిహారలాగా వామన్నంలాగా మధ్యలో చేస్తారనమాట. పులుపు వేయకుండా, అలా అని చెప్పి వాము వేయకుండా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అవి వేసి బాగా చేస్తారు. అది టిఫిన్లోకి. అలాగే ఇడ్లీ కూడా పెట్టాము, అలాగే అంబలు ఉంది, తర్వాత చట్నీ. సో నేనైతే ఇది తింటాను, చూడండి. అంటే వామన్నంలాగే, కాకపోతే కొద్దిగా వేరుశనగుళ్ళు, తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు అవి వేసి చేస్తారనమాట అత్తయ్య గారు. బాగుంటుంది. సో చాలు. సో ఇది తినేసి ఇంకా మా ఇష్క పని చూడాలి.
పోచమ్మా, నా బంగారు తల్లి బాబాయ్, నా వదిలేసి బాబాయ్, నా తల్లి, నా బంగారం బాబాయ్, నాకు ముద్దిచ్చావు ముద్దిచ్చు బాబా.
ఇష్క లేచిపోయింది. Good morning Ishka. మా ఇష్క లేచింది కదా, ఫస్ట్ ఆయిల్ పెట్టి జల్లు వేసేసాక అప్పుడు టిఫిన్ పెడతాను. దరా జల్లు వేసుకుంది కానీ రా ఇష్క రా. నీలోకి రాగానే ఇలా చల్ల చల్లగా పచ్చగా చెట్టు ఉండేది, చాలా బాగుండేది. ఇదిగోండి ఇప్పుడు కరెంట్ వైర్ల మీద పడుతుందని చెప్పేసి పైన అంకుల్ గారు అయితే ఇలాగ కొన్ని కొమ్మలు అయితే కొట్టించేస్తున్నారు అనమాట. సో ఇక్కడ చాలా బాగుండేది.
ఇలా బాల్కనీలోకి రాగా అమ్మా చెట్టు పడిపోయింది. ఇంక ఇక్కడ మాకు గ్రీనిష్గా ఉండదన్నమాట. సో అదనమాట. పిక్ తీసుకున్నా చాలా బాగా పడేది, చూడాలి. కొమ్మలు అయితే కొట్టేస్తున్నారు. అయ్యయ్యో అయ్యో అయ్యో, కొమ్మలన్నీ ఇరిగిపోయాయి.
మళ్ళీ
మాయా
టాబ్లెట్ లేదు.
కొమ్మలు అయితే కొట్టేస్తారు మా ఇంటి దగ్గర. ఇప్పుడు చెట్టు కొట్టేశాక ఆపోజిట్ హౌస్ బాగా కనబడుతుంది క్లియర్గా. ఇదిగోండి ఇదంతా చెట్టు అయితే కొట్టేశారు క్లియర్గా. అయ్యయ్యో అయ్యో అయ్యో అయ్యో, చెట్టు అయితే కొడుతున్నారనమాట. సో అత్తయ్య మాయ ఊరు వెళ్తున్నారు. సరే బాయ్ బాయ్, తొందరగా వచ్చండి. అత్తయ్య మాయ ఊరు వెళ్తున్నారు.
అత్తయ్య మామయ్య అయితే ఊరైతే స్టార్ట్ అయ్యారు. సో ఇంకా మేమిద్దరమే ఉండాలి.
మామయ్య ఊరు వెళ్ళారనమాట. ఇంక ఇంట్లో అయితే ఎవరు లేరు, నేను మా ఇష్కాయే ఉన్నాము. ఇదిగోండి మా ఇష్కాకి ఫీవర్ వల్ల లేట్గా లేచిందనమాట. నా స్నానం నా టిఫిన్ అయిపోయింది. ఇప్పుడు మా ఇష్కాకి జడలు వేసిన తర్వాత బ్రష్ చేసి టిఫిన్ పెట్టేసి తర్వాత స్నానం చేపిస్తాను. ఈరోజు బ్లాగ్ చూస్తూ ఉండండి. ఇష్కా ఇంకో ఇదిగోండి ఇష్కాకి రెండు జడలు అయితే వేస్తాను. బ్రష్ చేసుకుంది, ఇప్పుడు ఇడ్లీ తింటది అనమాట. ఎలా చూడు ఇష్కా, ఇటు చూడు నాన్న. ఇంకోండి జడలు వేస్తాను, బ్రష్ చేస్తుంది. ఇదిగోండి ఇప్పుడు ఇడ్లీ పెడతాను అనమాట. సో ఆడుకుంటూ ఇడ్లీ తినేస్తుంది. టైం వచ్చేసి చూడండి, టిఫిన్ అయ్యేసరికి ఎంత చూద్దాం, 11 అయింది కదా, ఎంతగా తింటుందో చూస్తాం. ఇదిగోండి ఫైనల్గా మా ఇష్క అయితే ఒక ఇడ్లీ తినడానికి ఎంత టైం పట్టిందో చూడండి. 11కి స్టార్ట్ చేశాను, 11:45 అయింది. ఆ ఒక్క ఇడ్లీలోనే ఒక 3-4 సార్లు నోట్లో పెట్టుకుని ఊసేస్తుంది. మళ్ళీ అవి తీసుకెళ్ళి పాడేయాలి. అంటే ఒక అర ముక్క లోపలికి వెళ్తుంది, ఇంకా అరముక్క అయితే ఇంకా కిందే పడుతుంది అనమాట. అది తినడానికి ఇంతసేపు, అంటే ఒక ఇడ్లీకి ముప్పావు గంట, అందులో సగం కింద పడేస్తుంది. ఇంక ఈ లోపల టిఫిన్ అయిపోయింది కాబట్టి ఈ షింక్లో కొన్ని గిన్నెలు ఉన్నాయి, ఇవన్నీ ఖాళీ చేసేసి తోమేస్తాను. ఈ తోమిలోపు వేడి నీళ్ళు పెట్టేస్తే దానికి కాగిపోతాయి కాబట్టి అప్పుడు స్నానం చేపించేస్తాను. ఇంకా దాని పని అయితే అయిపోద్ది. ఈ లోపల నా పని కూడా అయిపోద్ది. ఇదంతా నీట్గా చేసేసుకుని గిన్నెలు తోమేసి దానికి స్నానం చేయించాను అనుకోండి, ఇంకా వంట ఒకటే పెట్టుకుంటే సరిపోద్ది. సరే చూస్తూ ఉండండి. ఇంకా ఇష్కాకైతే స్నానానికి నీళ్ళు పెట్టాను.
నీళ్ళు కాకపోతే ఇంకా ఈ లోపల ఇవి గిన్నెలు అవి కడిగేసుకుంటే ఈ నీళ్ళు కాగిపోతాయి, స్నానం చేయించడమే. సో అత్తయ్య గారు అయితే చారు అయితే పెట్టేశారు మార్నింగే. యష్కకి రైస్లోకి చారు కావాలి కాబట్టి. సో నేను ఇంకా రైస్ వండుకుని ఉక్కురి ఏదో ఒకటి చేసుకుని తినేయాలి రైస్ పెట్టుకుని. మా చిన్నకు కూడా వర్క్ ఉందంట, ఇంకా భోజనానికి అయితే ఎవరు రారు. ఇంకా నాకు యష్కకే వండుకోవాలి రైస్. స్నానం చేయించేసిన తర్వాత కొద్దిసేపు ఆగి లేట్గా వండుకోవడమే.
ఇంకా గిన్నెలు అయితే తోమేసి తర్వాత ఇష్కాకి స్నానం చేపించేసాను. తర్వాత బట్టలు అవి వేసేసాను. ఇంకా ఫీవర్ అయితే అంతగా ఏం లేదు, నైటే కొద్దిగా ఉంది. బయటకు తీసుకెళ్తే వెంటనే గాలి పట్టేయడం, తర్వాత కొంచెం అనీజీగా ఉంటుందన్నమాట. కొంచెం తావిది కట్టించిన తర్వాత సెట్ అయిపోయింది. ఇప్పుడైతే ఫీవర్ ఏం లేదు. ఇంకా తర్వాత ఇడ్లీ పెట్టాను కాబట్టి జావ ఒక గ్లాస్ పట్టించేసి, కొంచెం లైట్గా దగ్గు వస్తుంది, కొంచెం లైట్ ఫీవర్ ఏమైనా ఉంటుందేమో అని సిరప్ అయితే పట్టించేసాను. ఇప్పుడు ఫుల్గా హ్యాపీగా ఆడుకుంటుంది. ఇప్పుడైతే ఫీవర్ అయితే ఏం లేదనమాట. ఇంకా దానికి అసలే ఎక్కువ ఏడిపించదు, తర్వాత పేచీ పెట్టదు, అలా ఆడుకుంటానే ఉంటుందన్నమాట. అస్సలు ఇబ్బంది పెట్టదు. అలాగా దానికి తానే ఆడేసుకుంటుంది. ఏమైనా వస్తువు కావాలంటే మాత్రం అది ఇచ్చే వరకు ఊరుకోదన్నమాట. సో ఇంక రోజు నేను ఆఫీస్కి వెళ్ళిపోతాను కాబట్టి ఇంక ఈరోజు ఇంటి దగ్గర ఉన్నాను కాబట్టి ఇంకా దాంతోనే చాలా టైం స్పెండ్ చేశాను. ఇంకా అలా ఆడించి ఇద్దరం కలిసి అలాగా పడుకుని కబుర్లు చెప్పుకుని దానికి వీడియోస్ అవి చూపించి ఇంకా అలా చాలాసేపు ఇంకా స్పెండ్ చేశాను. ఇడ్లీ అండ్ జావ కూడా లేట్గా తిన్నది కాబట్టి ఇంక ఇప్పుడు అప్పుడే ఎందుకని చెప్పేసి అలా ఆడుకున్న తర్వాత ఇంకా తర్వాత
సో రైస్ అయితే కడిగి పెట్టాను అనమాట. రైస్ అయిన తర్వాత చారు ఉంది కదా, వీలైతే ఆమ్లెట్ కానీ లేదంటే కోడిగుడ్డు ఉక్కురు కానీ లేదంటే ఎగ్ ఫ్రైడ్ రైస్ కానీ చేసుకుని తినేస్తాను. మా ఇష్కకైతే చారు వేసి పెడతాను. సో ఇదన్నమాట. సో రైస్ అయితే వండేసాను అనమాట. మా ఇద్దరికి కదా కొద్దిగా వండాను. ఇంక మా ఇష్కకి అయితే ఇదిగోండి అన్నం పెట్టేస్తున్నాను. ఇంకా మా ఇష్కకి అయితే అన్నం తినిపించేస్తున్నాను అనమాట. అది తిన్నదానికి తినిపించిన తర్వాత నేను తింటాను.
ఇంకా మా ఇష్కాకి చారేసి అన్నం పెట్టేసిన తర్వాత నేను ఇంకా ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకున్నాను. ఒక ఎగ్ వేసుకుని నా ఒక్కదానికి చాలా అంటే చాలా బాగా కుదిరింది. ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా చేయాలో వీడియో కూడా తీసాను, షూట్ చేశాను, అది డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. అలాగే ఒక లైక్ చేయండి. అండ్ ఫ్రైడ్ రైస్ అయితే చాలా చాలా బాగా కుదిరింది. అంటే చాలా సింపుల్గా, ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువ ఏమీ వేయలేదు, చాలా ఒక 10 మినిట్స్లో అయితే అయిపోయింది. సో ఇంకా ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే నిజంగానే చాలా అంటే చాలా బాగా సెట్ అయింది, బాగా కుదిరింది అనమాట. టేస్ట్ అయితే నిజంగా సూపర్గా ఉంది. సో ఇంకా నేను ఒక్కదాన్నే ఉన్నానని చెప్పేసి ఇంకా నాకు ఎక్కువే అయితే అయిపోయింది, ఇంకా ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి తినేసాను. ఇంకా ఫుల్గా తినేసరికి తిన్న వెంటనే నాకు చాలా నిద్ర వచ్చేసింది అనమాట. ఇంకా నేను మా ఇష్క అయితే అలా కొంతసేపు మంచం మీద దొర్లి అలా అలా పడుకుని పోయాము. ఇంకా మా ఇష్కని కూడా పడుకోబెట్టేసాను అనమాట. ఇంకా అలా ఆడుతూనే ఉంటుంది, పడుకోవట్లేదు. అలా కొంతసేపు పక్కన కూర్చొని జో కొడితే పడుకుని పోయింది. ఇంకా తర్వాత
కెనెల్లో చూసారా చెట్టు అయితే కొట్టేశారనమాట. అయ్యయ్యో ఎంత బాగుండేదో చెట్టు,
చెట్టు అయితే కొట్టేశారు ఫైనల్గా. మళ్ళీ వచ్చేస్తుంది, వచ్చిన తర్వాత చూపిస్తాను మీకు.
హలో అందరికీ, ఇంకా ఆఫ్టర్నూన్ తిన్నాక పడుకుని పోయాను అనమాట, నిద్ర వచ్చేసి ఇప్పుడే లేచాము ఈవినింగ్. ఇదిగోండి బయటంతా మా చెట్టు అయితే కొట్టేశారనమాట, మా ఇంటి ఆపోజిట్లో ఉన్నది. అందుకే ఇక్కడ బాగా లైటింగ్ వస్తుంది. ఇంకా ఇలా రావగానే కనిపించేది అనమాట. ఇలాగా ఇదంతా కొట్టేశారు కాబట్టి ఇప్పుడు అదంతా ఖాళీగా ఉంది. ఇంకా ఆపోజిట్ వాళ్ళ హౌస్ బాగా కనిపిస్తుంది అనమాట. మా ఇష్క అయితే ఇప్పుడే లేచిందనమాట, పాలు కాసిచ్చాను తాగుతుంది. మిర్చి తింటున్నా స్నాక్స్. ఇక్కడమే ఉన్నాం. అత్తయ్య వాళ్ళు స్టార్ట్ అవుతున్నారంట, వచ్చేసరికి లేట్ అయిపోద్ది.
ఇంకా 7 అలా అయిందనమాట. చిన్న అయితే వచ్చారు. సో ఇంకా మా ఇద్దరికి కలిసి టీ అయితే పెట్టాను. ఒక్కదానికి టీ ఎలా పెట్టుకోను ఎందుకులే అని అలా వెయిట్ చేశాను. ఈ లోపల ఎవరైనా వస్తే పెడదామని మా చిన్న అయితే వచ్చారనమాట. ఇద్దరికి కలిసి టీ అయితే పెట్టేశాను.
టీ అయితే పెట్టేసుకున్నాను, టీ తాగేయడమే. మీరందరూ టీలు తాగారా? తాగుతున్నాను చూడండి, నన్ను ఇమిటేట్ చేస్తుంది. ఎలాగా తాగు తాగు, ఎలాగా అలా తాగుతుందా మమ్మీ? Coffee coffee daddy mummy. Tea ఎలా తాగుతుంది మమ్మీ? నన్ను ఇమిటేట్ చేస్తుంది. ఇంక ఈవినింగ్ అయితే అత్తయ్య వాళ్ళు కూడా వచ్చేస్తున్నారు, రిటర్న్ అయిపోయారు. అందుకని చెప్పేసి ఇంకా ఇదంతా కొన్ని గిన్నెలు ఉంటే కడిగేసి రైస్ అయితే పెట్టేసాను అందరికీ. ఇంకా కర్రీ కూడా ప్రిపేర్ చేయాలి, చూపిస్తాను ఏం చేశాను.
సో ఇంకా అన్నం అయితే పెట్టాను. అన్నం ఉడికేలోపు ఎలాగో ఖాళీగానే ఉన్నాను కదా అని చెప్పి మార్నింగ్ ఉతికిన బట్టలు అలాగే బట్టలు మడతెట్టాల్సినవన్నీ కూడా ఇంకా మడత పెట్టేస్తున్నాను అనమాట. మహేష్గా కూడా చూడండి ఎలా కూర్చుందో పక్కన.
అక్కకి అన్నం తినిపించేసి మళ్ళీ నైట్ స్నానం అయితే చేయించాను అనమాట. ఇదిగోండి హాయ్ చెప్పు. హాయ్, ఇదిగోండి స్నానం చేసేసింది, భోజనం చేసేసింది, అయిపోయింది, డిన్నర్ అయిపోయింది. ఇంకా మా మామయ్య గారు మా అత్తయ్య గారు అయితే ఊరి నుంచి వచ్చేస్తున్నారు. ఇంక ఈ లోపల నేను వంటగదిలో ఉన్న పని అంతా బాటిల్స్ పట్టేసి రైస్ అయితే వండేసాను. అండ్ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కోసి పెట్టేశాను. అలాగే ఎగ్స్ ఉడకబెట్టి నాట్లు పెట్టి ఉంచాను. ఇంట్లో ఏంటంటే కొద్దిగా చికెన్ ఉంది, సో అది సరిపోదని చెప్పేసి గుడ్లు కూడా ఉడకబెట్టాం అనమాట. ఆ రెండు కలిపి మిక్స్ చేసి వండేద్దామని చెప్పేసి. అంటే రేపు ఎలాగో థర్స్డే ఇంకెవరూ తినం, ఫ్రైడే తినం, సాటర్డే తినం, మళ్ళీ సండే వరకు అంటే అన్ని రోజులు ఉంచుకోకూడదు చికెను. సో అందుకని చెప్పి చికెన్ గుడ్లు ఇప్పుడు వండేసుకుంటాం. సో చూస్తూ ఉండండి, అన్నీ రెడీగా పెట్టాను.
అత్తయ్య మామయ్య వాళ్ళు వచ్చేసరికి చాలా లేట్ అయిపోతుంది. ఇంకా దగ్గరలోకి వచ్చేసాము. ఈ లోపల టీ పెట్టేసి ఉంచామంటే ఈ లోపల టీ పెట్టడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. అంటే ఇంకా వచ్చిన తర్వాత మళ్ళీ టీ పెట్టాలి అంటే ఇంకొక 20 మినిట్స్ అలా పడుతుంది కదా. ఈ లోపు టీ పెట్టేసామనుకోండి, వచ్చిన వెంటనే కొంచెం ఫేస్ వాష్ అది చేసేసుకొని టీ తాగేస్తే కొంచెం జర్నీ చేసి వచ్చారు కదా, మైండ్ కొంచెం ఫ్రెష్గా ఫ్రీగా ఉంటుంది. తర్వాత మనం పని చేసుకోవచ్చు అనమాట. సో అందుకని టీ పెట్టేసి ఉంచమంటే నేనైతే టీ పెట్టేసి ఉంచాను. సో ఇంకా రాగానే టీ అయితే తాగేసి తర్వాత ఈ లోపల అన్నీ రెడీ చేసి ఉంచేసాను కదా. మా మామయ్య గారు ఏంటంటే నేను చేసేస్తాను, నువ్వు దగ్గరుండి అన్నీ అందించు అని చెప్పేసి అన్నారనమాట. ఇంకా అందుకని చెప్పేసి అన్నీ టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే గుడ్లు ఉడకబెట్టేసి నాట్లు పెట్టేసి ఉంచాను. అలాగే చికెన్ కూడా ఫ్రిడ్జ్లోంచి తీసి నీటిలో పెట్టి గడ్డ కరిగేలాగా అన్నీ రెడీ చేసి అయితే పెట్టి ఉంచాను అనమాట. ఇంకా మా మామయ్య గారు వాళ్ళు వచ్చిన తర్వాత ఫ్రెష్ అయ్యి టీ తాగేసి కొంతసేపు రిలాక్స్ అయ్యి ఇంకా వంట అయితే మొదలు పెట్టేస్తాము. తర్వాత ఇంకా టీ వాళ్ళతో పాటు ఇంకా నేను మా హస్బెండ్ కూడా వచ్చేసారు. మా హస్బెండ్, మా చిన్న, మళ్ళీ మేము ఐదుగురం అయితే మళ్ళీ టీ తాగేసాము. ఇదిగోండి మా అత్తయ్య గారు మా మామయ్య గారు అయితే ఊరి నుంచి వచ్చేసారనమాట. ఇంకా రాగానే ఇంకా రిలాక్స్ అయ్యి టీ తాగిన తర్వాత వంట సెక్షన్ అయితే స్టార్ట్ చేసేసాము.
ఎగ్ కర్రీ అయితే రెడీ చేస్తున్నాం. ఎగ్ కర్రీకి
ఇంకా వంట అయిన తర్వాత మేమందరం కలిసి డిన్నర్ చేసేసి ఇంకా మొత్తం గిన్నెలు అవి తోమేసుకొని ఇంకా మళ్ళీ మాప్ అది పెట్టేసుకొని ఇంకా పడుకోవడమే అనమాట.
ఎగ్ కర్రీ.
ఇంకా మొత్తం అది షూట్ చేయలేదు, తినడం వరకు అయితే షూట్ చేశాను. సో ఈ వ్లాగ్ అయితే మొత్తం చూసారు కదా. వ్లాగ్ అయితే నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఒక చిన్న లైక్ కూడా చేయండి అబ్బా. నెక్స్ట్ కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye bye, see you all, love you.
Egg curry అయిపోయింది. Egg curry
నిమ్మకాయ వాడు భోజనం చాలు కదా. నిమ్మకాయ వచ్చి.
నిమ్మకాయ ఎందుకు ఇంకా?
So egg and chicken కలిపి వండడం ఇదే ఫస్ట్ టైము, కానీ చాలా చాలా బాగా వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా మేమందరం కూడా ఫుల్గా తిన్నాం. Bye bye.